ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ మాకు కుటుంబంలో గొడవలు అవుతున్నాయండి, భార్యాభర్తల మధ్య సరైన సంబంధం లేదు, తల్లిదండ్రుల మధ్య కూడా ఎలాంటి సంబంధ బాంధవ్యాలు ఉండడం లేదు, పిల్లలు మా మాట వినడం లేదు, చేతిలో రూపాయి నిలబడడం లేదు, అలాగే సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో అందరూ కూడా గొడవ పడుతున్నాము, ఇలాంటివి రోజు రెగ్యులర్గా మెయిల్స్ పెడుతూనే ఉన్నారు. మిత్రులారా, మీ అందరికీ నా వినపం ఏంటంటే, మనం కొన్ని చిన్న చిన్న విషయాలను మనం పాటించగలిగితే వంద సమస్యలకి ముందుగా పనిచేస్తుంది. కొన్ని ఎలాంటి తాంత్రిక పూజలు, మంత్రాలు, యంత్రాలు ఏమీ లేకుండా కూడా మనం బయటపడవచ్చు. ఏంటంటే సహజంగా ఇలాంటి విషయాలు చేయాలంటే ముందు మనకి నమ్మకం ఉండాలి, మన మీద మనకి నమ్మకం ఉండాలి, అలాగే భగవంతుడి పట్ల పూర్తి శ్రద్ధ భక్తి ఉండాలి. మేము ఏం చేసినా చేయకపోయినా ప్రతిరోజు మీరు మీ ఇష్టదైవాన్ని కానీ కులదైవాన్ని కానీ తలుచుకుంటూ ఉండండి, ఖచ్చితంగా మీకు మార్పులు వస్తాయి. అలాగే ఇంట్లో నేను ఇప్పుడు చెప్తాను మీకు కొన్ని చిన్న చిన్న పరిహారాలు, చిన్న చిన్న ఉపాయాలు చేస్తే ఖచ్చితంగా మార్పు వస్తుంది. మీ ఇంట్లో నకారాత్మక శక్తి తగ్గిపోయి మీకు అద్భుతంగా ధనాకర్షణ, జనాకర్షణ, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, సైక్యత ఇలాంటివన్నీ కలుగుతాయి. ఈ ఎనిమిది రకాల ఉపాయాలు, ఎనిమిది తొమ్మిది చెప్తాను మీకు నేను, జాగ్రత్తగా వినండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. నేను అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు ఎవరైనా సరే నా వీడియోలోకి వెళ్ళండి, చెక్ చేసుకోండి, మీరు ఆచరించగలిగేదాన్ని, మీరు చేయగలిగేదాన్ని మాత్రం ప్రయత్నం చేయండి. అంతేగాని మీరు మాటి మాటికి ఏంటంటే ఇది చేస్తే అలా వచ్చేమో ఇలా వచ్చేమో మీరు అడుగుతూ ఉంటారు. ఒకటి చెప్తున్నాను మీకు నేను, ఇవన్నీ కూడా మన ఋషులు మనకి పూర్వ గ్రంథాల్లో, తాంత్రిక గ్రంథాల్లో, వేదాల్లో కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో కూడా చిన్న చిన్న ఉపాయాలు చెప్పడం జరిగింది. చాలామందికి తెలుసు. రాబోయే రోజుల్లో కూడా మీకు నేను పదార్థానికి ఉన్న శక్తి, దాని విలువలు మీకు తెలియజేస్తుంటాను. ఈరోజు మన సబ్జెక్టులోకి వెళ్ళిపోదాం. మీ ఇంట్లో మీ ఇంట్లో బాత్రూంలో కానీ కిచెన్లో కానీ బయట ఎక్కడైనా సరే ట్యాప్స్ ఉంటాయి కదా, నీరు వాడే ట్యాప్స్, అవి drop by drop drop by drop leak అవుతూ ఉంటాయి. మన ఇంట్లో చాలా పట్టించుకోం, ఏముందిలే అది ఎంత బిగించినా అలాగే అవుతుందిలే అనుకుంటుంటాం. మీరు బాగా గుర్తుంచుకోండి, మీ ఇంట్లో కనుక అలా నీరు కనుక లీక్ అవుతూ ఉంటే మీ ఇంట్లో ధనం అనేది నిలబడదు. నెంబర్ వన్. దీనికి ఎవరు ప్రయోగాలు చేయాల్సిన అవసరము లేదు, చేతబళ్ళు పూతబళ్ళు తాంత్రిక ప్రయోగాలతో పని లేదు, మన ఇంట్లో మనమే చేసుకుంటాం. Number one.
మీ ఇంట్లో కనుక ట్యాపులు రిపేర్ చేయించుకోండి. చేయించుకున్న తర్వాత ఎనిమిది నుంచి పన్నెండు రోజుల్లో మీకు ధనంలో, మీరు చేస్తున్న పనుల్లో ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో మీ కుటుంబంలో కనుక ధన సమస్యలు ఉంటే తగ్గడం మొదలవుతాయి. First point. రెండో పాయింట్, సహజంగా మన ఇంట్లో సాలిపులు పెడుతూ ఉంటాయి. మనం క్లీనింగ్ కూడా సరిగ్గా చెయ్యం, అంటే బూజు పట్టేస్తుంది అలా వదిలేస్తుంటాం. కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొంతమంది, అందరూ కాదనుకోండి, కొంతమంది, ఎందుకంటే కలిసి రావడం లేదు, అదృష్టాన్ని నాకు ఎప్పుడు కుదరటం లేదనుకునే వారికి చేయాల్సిన పని, ఎవరి మీదైనా సరే, ఎవరింటి మీదైనా నకారాత్మక శక్తి అంటే కనుదృష్టి ఇలాంటివి, అలాగే ఇంట్లో ఉన్న వ్యక్తుల మీద అవతల వాడి ఏడుపు తగలాలంటే కంపల్సరిగా మీ ఇంట్లో మీకు మీకు తెలియకుండానే మీరు సహకరించాలన్నమాట. సహకరిస్తే తప్ప నకారాత్మక మీ ఇంట్లోకి రాదు. ఎలా అంటే, మీ ఇంట్లో కనుక బూజు పట్టి ఉంటే, బూజులు అంటే జాలీలు పట్టేసి ఉంటాయి, కుర్చీలు, మంచాలు కింద పైన, ఒక శనివారం నాడు, ప్రతి శనివారం నాడు అలా బూజులు పట్టి ఉంటే బూజులు దులపండి. ఖచ్చితంగా బూజు దులిపితే మీ ఇంట్లో ఈ చిరాకులు పరాకులు, అలాగే ఏదో తగిలేసింది మనకన్నా భయాలు, ఇలాంటివన్నీ తొలగిపోతాయి, నకారాత్మక శక్తి తొలగిపోతుంది. ఇది కూడా చేసిన దగ్గర నుంచి అంటే మనకి ఇవి ఏం చేస్తాయంటే సారీలు రెగ్యులర్గా పెట్టేస్తూ ఉంటాయి, పూలు పెట్టేస్తూ ఉంటాయి, జాగ్రత్తగా చూసి తీసేయండి. నెంబర్ టూ, ఇది తీస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ఏదైతే జనాలు మనం గొడవ పడుతున్నారు, వాళ్ళు మన అంటున్నారు అనుకుంటున్నామో, ఎవరు ఏదో చేస్తున్నారన్న భావం ఉంటుందో, అలాగే నకారాత్మక శక్తి, దెయ్యాలు, భూతాలు, ప్రేతాలు ఇలాంటి భావాలు అన్నీ తొలగిపోతాయి. నెంబర్ టూ. నెంబర్ త్రీ, ఇది చాలా ఇంపార్టెంట్. మనం ఇళ్లలో అంటే సహజంగా మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారు, గ్రామీణ ప్రాంతాల్లో పెరిగిన వారు ఏం చేస్తుంటారంటే, సిటీలో కూడా డ్రింక్ బాటిల్స్ అంటే కూల్ డ్రింక్ బాటిల్స్ కావచ్చు, బీర్ బాటిల్స్ కావచ్చు, లిక్కర్ బాటిల్స్ కావచ్చు, అలాగే ప్లాస్టిక్ డబ్బాలు, మనం ఆయిల్ తెచ్చుకునే డబ్బాలు కావచ్చు, ఇలాంటివన్నీ చక్కగా పోగుపెట్టి ఎక్కడో ఒక సంచిలో పెట్టి అటక మీద పెడతారు. చాలామందికి తెలియదు. అలా మీరు ప్లాస్టిక్ కానీ, కబోర్డ్లో మామూలుగా పేపర్లు కానీ, వేస్ట్ పేపర్లు, వేస్ట్ క్లాత్లు, ఇలాంటివన్నీ కూడా మీరు మీ అవసరానికి కావాల్సి వచ్చినప్పుడు చక్కగా నీట్గా ప్యాక్ చేసి అట్టపెట్టెలో పెట్టి సీల్ చేసి పక్కన పెట్టుకోవాలి. కానీ మూటల్లో కట్టి కానీ ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి ఉంచారా మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరు. ఎందుకంటే ఎక్కడైతే మనం ఈ వేస్ట్ని మనం ఇష్టారాజ్యంగా పెట్టేస్తాం ఇంట్లో, నకారాత్మక శక్తి ఇంటిలో ఉంటుంది. భార్యాభర్తలు ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు. పిల్లల చదువు పొరపాటును కూడా రాదు. ఎందుకంటే అది మనం స్క్రాప్ అమ్ముతూ ఉంటాం, వాళ్ళ దగ్గర డబ్బాలన్నీ ఒక దగ్గర పెట్టి అలా కొంతమంది ఇళ్లలో చూస్తే మీకు అర్థమవుతుంది, అలా పెట్టుకుంటూ ఉంటారు, తెలియదు.
గొడవలు అవుతూ ఉంటాయి, భార్యాభర్తల మధ్య ఎప్పుడు చిరాకు ఉంటాయి. అలా ఎక్కడైనా సరే మీ ఇంట్లో కానీ మీ ఉన్న ప్రదేశంలో ఇంటి బయట కానీ ఎక్కడైనా సరే ఉంటే నీట్గా సర్దుకోండి, చక్కగా పెట్టండి. ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. అద్భుతంగా మీకు మీ కుటుంబ సభ్యులందరూ కూడా మాట వింటారు. ఈ పాయింట్ అయిపోయింది. నెక్స్ట్ పాయింట్, మనం ఇళ్లలో తలదూకోవడానికి, ముఖం చూసుకోవడానికి, పొద్దున్నే బ్రష్ చేసుకోవడానికి మనం అద్దాలు వాడుతూ ఉంటాం. చాలామంది తెలియదు, అద్దం షేడ్ మారిపోయినా, అద్దం పగిలిపోయినా, అంటే పగిలిపోయిన అద్దాలు, అలా కొంతమంది గడ్డం చేసుకోవడానికి కూడా ఇంత ముక్కలు పెట్టుకుని చేసుకుంటూ ఉంటారు. తెలియదు యాక్చువల్గా పగిలిపోయినవి కానీ అద్దం షేడ్ అయిపోయిన అద్దాలని ఎప్పుడూ వాడమాకండి. ఎందుకంటే అవి మీలో ఉన్న ఎనర్జీని కంటే నకారాత్మక శక్తిని పుల్ చేయడానికి అవకాశం ఉంటుంది. వీలైనంత త్వరగా అద్దాలు మార్చుకోండి. ఇంకొకటి, మన ఇంట్లో ఇంకో పాయింట్ ఏంటంటే, మన ఇంట్లో మనం చక్కగా టైం చూసుకోవడానికి ఏం చేస్తామంటే గోడ గడియారాలు పెడుతుంటాం. గోడ గడియారాలు ఎక్కడ పెడుతుంటాం? తెలిసి కానీ తెలియక కానీ మీరు గోడ గడియారాన్ని దక్షిణ వైపు మాత్రం పెట్టమాకండి. ఒకవేళ మీరు దక్షిణ వైపు పెట్టి ఉంటే మీరు ఏం చేస్తారంటే, దక్షిణ వైపు పెట్టి ఉంటే కనుక మీరు ఇమ్మీడియట్గా తీసేయండి. తీసివేసి మీరు తూర్పు వైపు కానీ లేని పక్షంలో ఉత్తరం వైపు కానీ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. గోడ గడియారాన్ని చాలా మంచిది. అలాగే ఆగిపోయిన గోడ గడియారాలు ఉంటే, అంటే కొంతమంది ఆగిపోయినా కానీ వదిలేస్తుంటాం, మనం ఎక్కువ డబ్బులతో కొనుక్కున్నాం, దానికి బ్యాటరీ వేయడానికి కూడా ఇబ్బంది అవుతుంది, అలాంటివి ఆగిపోయిన కూడా తగిలించి ఉంచేస్తాం. ఆగిపోయిన గోడ గడియారాలని ఇమ్మీడియట్గా తీసి, ఒకవేళ వాడకపోతే తీసి ప్యాక్ చేసి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే గోడ గడియారం కూడా మన ఇంట్లో ఉండే ఎనర్జీ లెవెల్స్ని చెప్తుంది. ఇది పాయింట్ కూడా అర్థమైంది అనుకుంటాను. ఇంకొక ఇంకొక మాట చెప్తాను మీకు నేను. అంటే ఇవన్నీ మనం చేయటం వల్ల లాభాలు కూడా మీకు చెప్తాను. ఇంకొక పాయింట్ ఏంటంటే చాలా మెయిన్ పాయింట్, మీ ఇంట్లో నైరుతి మూల, అంటే మీరు ఏ ఎక్కడ ఉన్నా, అపార్ట్మెంట్లో ఉన్నా ఎక్కడ ఉన్నా నైరుతి మూల కొంచెం బరువుని పెట్టుకోండి. నైరుతి మూల ఎప్పుడు ఎటుపక్క వస్తుంది? దక్షిణం పడమర కార్నర్లో కార్నర్లో ఉండే నైరుతి మూల. మీకు అనుమానం ఉంటే మీరు నెట్లో కూడా సెర్చ్ చేయండి, వస్తుంది. అక్కడ బరువు పెట్టడానికి ప్రయత్నం చేయండి. బయట అయినా సరే, ఇంట్లో మీకు ఓపెన్ ప్లేస్ ఉన్నా సరే కాస్త ఎత్తుగా ఉండి బరువుగా ఉండి నాలుగు ఐదు ఇటుకలైనా పెట్టండి, లేదంటే కాస్త ఇసుక పోసిన బస్తాన్ని పెట్టండి. ఇంట్లో అనుకోండి మీ బరువైన వస్తువులు నైరుతిలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈశాన్యం మూల ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో అయినా సరే మీరు బరువులు పెట్టమాకండి. అలాగే కొంచెం గ్యాప్ ఇవ్వండి. మనం ఏదైనా టేబుల్ పెట్టినా ఏదైనా పెట్టినా కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెట్టండి. ఎందుకంటే ఈశాన్యం ఎంత ఖాళీగా ఉంటే అంత మంచి ఫలితాలు వస్తాయి.
ఇవి చేస్తే ఏంటి లాభం అంటే, ఇల్లు శుభ్రంగా ఉండాలి అని చెప్పుకున్నాం ఆల్రెడీ. అలాగే ఇంట్లో ఎప్పుడు ఉప్పు వాటర్ వేసి ఇల్లు క్లీన్ చేసుకోమని చెప్పాం. నకారాత్మక శక్తి అనేది తగ్గినప్పుడు మనలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. సహజంగా మనం ఇంకొకటి కూడా చేస్తూ ఉంటాం. ఇంట్లో అందరి ముందు ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎదుటింటి వారి గురించి, పక్కింటి వాళ్ళ గురించి, లేదంటే అంటే సమాజంలో ఉండే నెగిటివ్ ఇంపాక్ట్స్ గురించి కుటుంబ సభ్యులు కూర్చుని ఒక్కోసారి పంచాయతీ పెడుతుంటారు, ఓ గొడవ పెట్టుకుంటూ ఉంటారు, మనకు సంబంధం ఉండదు. అలాంటివి మానేయాలి. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించడం వల్ల మన కుటుంబ సభ్యుల మధ్య నకార వాడికి ఉండాల్సిన నకారాత్మక శక్తి మన దగ్గరకు వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇవి అనిపిస్తుంది మానేసుకో మానేది కష్టం కదండి అనుకోవచ్చు. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా మీరు చేస్తూ ఉంటే ఎనిమిది నుంచి పన్నెండు రోజుల్లోనే మీకు ఖచ్చితంగా మంచి మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, నిత్యం ఇంట్లో పూజ చేసే అలవాటు ఉన్నవారు ఎవరైనా సరే ఎవరైనా సరే మీ కులదైవానికి, మీ ఇష్టదైవానికి దీపారాధన చేసే అలవాటు ఉన్నవారు ఖచ్చితంగా చేయండి. అలాగే నెలసరి టైంలో కొంతమంది అడుగుతుంటే, నెలసరి టైం వచ్చిందండి, ఏదైనా ఇబ్బంది అలా ఇలాంటి ఇలాంటి మీరు ఏం భ్రమల నుంచి బయటికి రండి. ఎందుకంటే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు రెస్ట్ కోసం భగవంతుడు వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చాడు, వాళ్ళని గౌరవించాలి. అది లేకపోతే మనం మనందరం లేము. ఆ నెలసరి టైమే లేకపోతే మనందరం ఎవరు ఉండం. కాబట్టి తప్పుగా మాత్రం చూడమాకండి. వారికి ఆ రెస్ట్ టైంలో ఇంట్లో ఎవరైనా నమస్కారం చేసుకోవచ్చు, ఎలాంటి తప్పు లేదు. ఆ రూమ్లోకి వెళ్లకుండా ఉంటే, సపరేట్గా ఉంటే అసలు ఎలాంటి ఇబ్బంది లేదు. వారికి తప్పుగా మాత్రం చూడమాకండి. ఈ విధంగా మీరు కనుక ఇంటిని కనుక జాగ్రత్త చేసుకుంటే ఖచ్చితంగా మంచి మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు ఏంటంటే పెద్ద పెద్ద యంత్రాలు మిగతావి చేయాల్సిన అవసరం రాదు. మేము చెప్పే చిన్న చిన్న తంత్రాలు కూడా అంత అవసరం రాకపోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా మన పూర్వీకులు శుభ్రతకి ఇచ్చిన వాల్యూని మీరు అనుకోవచ్చు. కానీ ఎక్కడైతే పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే అక్కడ శుభ్రత ఉండాలి. శుభ్రత ఉన్న దగ్గర పాజిటివ్ ఎనర్జీ తనకు తానుగా వస్తుంది. అలాగే చిన్న చిన్న ఉపాయాలు చేస్తున్నప్పుడు మనకు అనుమానాలు వస్తూ ఉంటాయి. ఏంటంటే ఇది చేస్తే ఏమవుద్దో, ఇమ్మీడియట్గా అయిపోతుందా, రేపు అయిపోతుందా, మీరు చేశారని అడుగుతుంటారు. మిత్రులు బాగా గుర్తుంచుకోండి, ఇవి నమ్మకంగా మన మీద మనకు నమ్మకంగా చేస్తే తప్ప ఎదుటివాడు చేశాడు, వాడు చేశాడు, వాడికి వచ్చింది కదా మనం చేస్తే పొరపాటున మనకి ఫలితాలు రావు. మీకు అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకొక టాపిక్ గురించి చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.